హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలుగు ప్రజలకు చల్లటి కబురు, ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాలను ఎండలు పగబట్టినట్లున్నాయి. ఉదయం 9 దాటిందంటే భానుడు బగబగా మండిపోతున్నాడు. జనం ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే జంకుతున్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలకు చల్లటి కబురందించింది వాతావరణ శాఖ. వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. ఇక ఇది జరిగితే ఎండల నుంచి కాస్త ఉపశమనం లభించినట్లే. తెలంగాణతో పాటు ఏపీలోనూ ఎండలు విపరీతంగా పెరుగుతున్నాయి. పొద్దున్నే ఎండ తీవ్రంగా ఉంటుంది. దీంతో జనాలు బయటకు వచ్చేందుకు జంకుతున్నారు. ఇక పొద్దు పొద్దున్నే లేదా సాయంత్రం ఎండ తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే పనుల కోసం బయటకు వస్తున్నారు. ఇక కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో గొడుగులు పట్టుకొని బయటకు వస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో భానుడి దెబ్బకు ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఎండలు ఉన్నప్పటికీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. అయితే వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో ఖచ్చితంగా అంచనా వేయటం మాత్రం కష్టమే అవుతుంది. ఇక తెలంగాణలో ఖచ్చితంగా అంచనా వేయటం మాత్రం కష్టమే. తెలంగాణలో పలు జిల్లాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే ఈ 3 రోజుల్లో రాష్ట్రంలో పలు చోట్ల పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి వానలు పడే అవకాశం ఉందని హైదరాబాద్లోనే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. వచ్చే 2 రోజులు వేడి తేమతో కూడిన పరిస్థితి ఉండే ఛాన్స్ ఉంది. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షం పడే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్ సహా పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడతాయని తెలిపింది. కొన్ని చోట్ల వేడి తేమతో కూడిన పరిస్థితులు ఉండే అవకాశం ఉందని తెలిపింది.